హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు దివ్య అండి. దివ్య గారి వయసు వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. దివ్య గారు కరీంనగర్లో ఉంటానని చెప్పారు. తను ఒక గవర్నమెంట్ టీచర్గా జాబ్ చేస్తున్నారంట. తనకు పెళ్ళై ఏడు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తనకి ఒక బాబు కూడా ఉన్నాడని చెప్తూ ఉన్నారు. తను ఒక మంచి ఫ్యామిలీలో ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకున్నామని చెప్తూ ఉన్నారండి. తన అత్తింటి వారు కూడా చాలా సపోర్టింగ్గా ఉండేవారని చెప్తూ ఉన్నారు. కానీ లాస్ట్ ఇయర్ కోవిడ్ వలన తన హస్బెండ్ చనిపోయారంట. తను బిజినెస్ చేసేవారంట. తను తన పేరు పైన చాలా వరకే ఆస్తులు కూడా రాశారు అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారు. ఈ తను మా మ్యాట్రిమోనీ ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండేవారట. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ చెప్తూ ఉన్నారండి. తనను చేసుకునే అబ్బాయికి అరవై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదంట. తన అత్తింటి ఫ్యామిలీ కూడా చాలా సపోర్టింగ్గా ఉండేవారు అని చెప్తూ ఉన్నారండి. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్తూ ఉన్నారు. తనను చేసుకునే అబ్బాయికి ఎలాంటి ఆస్తులు లేకపోయినా పర్వాలేదు అంటున్నారు. అతను ఎలా ఉన్నా కూడా పర్వాలేదు అంటున్నారండి. తనకు పిల్లలున్నా కూడా పర్వాలేదని చెప్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.